అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ఏ నాయకులు త్యాగ ఫలంతో మనం ఈరోజు మనందరూ కూడా ఈ సభలో కూర్చోగలిగామో అటువంటి నాయకుడిని స్కిల్ కేసు పేరుతో యాభై మూడు రోజులు అరెస్ట్ చేసినప్పుడు ఆ జైల్లో మరి సీసీ కెమెరాల పాస్వర్డ్లు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి చూపించే ప్రయత్నంలో కానీ, అంతేకాకుండా ఆ ఫోటోల్ని సాక్షి టీవీలో వాటిలో చూపించడం కానీ, మరి ఇవన్నీ ఎలా జరిగినాయి అధ్యక్ష అనే దాని మీద నాకు వచ్చిన అధ్యక్ష. ఇవాళ ఆ రోజు ఉన్నటువంటి రవికిరణ్ రెడ్డి గారు డిఐజీ గారు మరి ఆయన నేతృత్వంలో జరిగింది. మరి మనకు ఏదైనా జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, మా మీద మమ్మల్ని పోలీసులు ఇబ్బంది పెట్టారు, వాళ్ళ పోస్టింగ్లు ఇవ్వద్దు అది ఇది అని చెప్పి మనందరూ కూడా చేయించుకున్న సందర్భం మనకు తెలుసు. కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీదే ఇలాంటి జరిగినప్పుడు రాజకీయ ముసుగులో మరి క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట పెట్టవలసిన అవసరం సభకు ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ ఆ రవికిరణ్ రెడ్డి గారు ఎవరు, ఆ రోజు అక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు ఆయన ఇప్పుడు? మరి మనం ఒక సీఐ మన మీద హ్యాండిల్ చేసినప్పుడు సభలో మనం చెప్పి మరి మనం మినిస్టర్ గారు చెప్పి, హోమ్ మినిస్టర్ గారు చెప్పి పోస్టింగ్ లేకుండా చేస్తా ఉన్నాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో హ్యాండిల్ చేసిన విషయం కానీ, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసిన విషయంలో కానీ, రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్లి మీరు సాక్షాత్ మిమ్మల్ని కూడా కొట్టిన విషయంలో కానీ కమిటీలు వేయించుకున్నాం అధ్యక్ష. మరి అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద రాజకీయ ముసుగులో ఈ క్రిమినల్ ఎవరు వెనకాలండి, ఈ ఫోటోలు ఎవరు తీయించారు, అక్కడ ముఖ్యమంత్రి గారికి ఏమన్నా జరిగితే ఈ రోజు మనందరూ సభకు వచ్చేవాళ్ళమా? ఇవాళ వచ్చాం కాబట్టి మనందరూ కూడా మరి ఆయన దయ వల్ల ఇవాళ ఆయన ఎంతో ఓపికగా మనందరూ ఇక్కడ రావడానికి ఆయన కానీ, పవన్ కళ్యాణ్ గారి పోరాటం కానీ, యువ నాయకుడు లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, మరి ఎంతో మంది సభ్యులు కూడా ఇక్కడ చాలా మంది ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. మరి ఆ సాక్షాత్ అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు మరి బ్లడ్ బ్లీడింగ్ అవుతూ ఉంటే శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చి విజయవాడ జైల్లో పెట్టినప్పుడు మనకు తెలుసు అధ్యక్ష. మరి ఇలాంటివన్నీ ఇవాళ మర్చిపోయి ఇవాళ సభ జరుగుతుంది, మన ఎమ్మెల్యేలు అయ్యాం అని అనుకున్నా నేను రాత్రి ఛానల్లో చూపించారు అధ్యక్ష. ఇవాళ వరకు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన సభ్యుడే లేడు. ఇవాళ చాలా అన్యాయం ఇది. సభలో ఈ టాపిక్ కూడా అవసరం అధ్యక్ష. ఏదైతే అభివృద్ధి అన్నా మనం, ఏదైతే సంక్షేమం అన్నాం, దాంతో పాటుగా ఈ క్రిమినల్స్ కూడా ఈ రాష్ట్రం నుంచి పంపించాల్సిన అవసరం ఈ సభకు ఉంది అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని హోంమంత్రి గారికి, ఇక్కడ ఉన్న సభాపతి గారికి, మీకు ఇక్కడ ఉన్న మంత్రులందరూ కూడా నేను విన్నవిస్తాను అధ్యక్ష. దీని మీద కమిటీ వేయాలి అధ్యక్ష. కమిటీ వేసి ఎవరైతే మరి ఇలాంటి క్రిమినల్ ఉన్నారో రాజకీయ ముసుగులో వాళ్ళందరూ బయట తీయాలి అధ్యక్ష. మీకు జరిగిన అన్యాయం మరి ఇంక ఏ రాజకీయ నాయకుడికి జరగకూడదు, ముఖ్యమంత్రి గారికి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు, ఏ అధికారి ఇలాంటి సాహసం చేయకూడదని చెప్పి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
గాలి భానుప్రకాష్ గారు, నగరి. లేరా? లేరా? గల్లా ఉన్నారా? ఇంత లేట్ అయితే ఎలా?
అధ్యక్ష.
సమయం చాలా తక్కువ ఉంది ఈరోజు, ఎజెండా ఎక్కువ ఉంది, అంచేత
అలాగే
సమయం లేదు మిత్రమా.
to the point like an arrow.
అలాగే అండి. ముఖ్యంగా అధ్యక్ష, కోసల నగరం అని చెప్పేసి నగరి కాన్స్టిట్యున్సీలో ఒక ఏపీఐసికి ఇప్పటికే రెండు వేల ఐదు వందల ఎకరాలు అక్వైర్ చేశారు అధ్యక్ష. ఇవాళ దాకా అక్కడ ఇప్పుడు ఒక్క ఇండస్ట్రీ పెట్టిన దాఖలాలు లేవు. దరిదాపుల్లో పది సంవత్సరాలు అయిపోతుంది అక్విజిషన్ చేసి కూడా. అక్కడ చెన్నై కానీ మొత్తం చాలా దగ్గర ఉన్నాం మనం, సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. బాగా వైబుల్ ఉన్న ఏరియా. ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టి మీ ద్వారా వాళ్ళ దృష్టి తీసుకురావాలని చెప్పి అభ్యర్థిస్తున్నాం అధ్యక్ష. కొత్త ఎయిర్పోర్ట్ వచ్చేది కూడా అరవై కిలోమీటర్లు వస్తూ ఉంది. అలాగే తర్చూరు బెంగళూరు ఎయిర్ కొత్త బైపాస్ ఎక్స్ప్రెస్ వే కూడా అదే రోడ్ మీద పోతా ఉంది, అదే సైట్ మీద పోతా ఉంది. అలా రెండు హైవేలు, ఒక ఎయిర్పోర్టు ఇవన్నీ కూడా దగ్గర ఉన్నాయి, పోర్ట్ దగ్గర ఉన్నాయి. మంచి ఫీజిబుల్ ఏరియా. రానున్న ఏరియా రోజుల్లో అక్కడ కానీ ఇండస్ట్రియల్ కానీ ఫోకస్ చేస్తే ఆ ఏరియా డెవలప్ అవడానికి కూడా సహకారం అవుతుంది అధ్యక్ష. Thank you.
Paritala Sunitha గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, గత తెలుగుదేశం పార్టీ.